ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు జూన్ 3 చరిత్రలో చోటు చేసుకున్న ముఖ్యమైన సంఘటనలు తెలుసుకుందాం. 1965 జెమినీ 4 మిషన్ కార్యక్రమంలో భాగంగా వ్యోమగామి ఎడ్వర్డ్ హిగ్గిన్స్ వైట్ అంతరిక్షంలో నడిచిన మొదటి అమెరికన్గా గుర్తింపు పొందాడు. అంతరిక్షంలో 23 నిమిషాల పాటు నడిచి చరిత్ర సృష్టించారు. ఇది అమెరికన్ అంతరిక్ష కార్యక్రమంలో ఒక గొప్ప విజయంగా పరిగణించబడుతోంది. ఎడ్వర్డ్ హిగ్గిన్స్ వైట్ టెక్సాస్లోని శాన్ యాంటోనియోలో జన్మించారు. 2016 జూన్ 3న బాక్సింగ్ లెజెండ్ mohammad అలీ మరణించారు. శ్వాసకోశ సమస్యల కారణంగా ఆరిజోనాలోని ఫీనిక్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించారు. మహమ్మద్ అలీ విశ్వవిఖ్యాత బాక్సర్. 3 సార్లు హెవీవెయిట్ బాక్సింగ్ ప్రపంచ విజేతగా నిలిచారు. 12 ఏళ్ల వయసు నుంచే బాక్సింగ్ను అభ్యసించడం ప్రారంభించాడు. రోమ్ ఒలింపిక్స్లో స్వర్ణ పతకం సాధించడంతో అందరి దృష్టిని ఆకర్షించాడు. అదే సంవత్సరం ప్రొఫెషనల్గా మారి 21 సంవత్సరాల పాటు బాక్సింగ్లో తిరుగులేని విజయాలను సాధించాడు. 1947 జూన్ 3న మౌంట్ బాటన్ ప్రణాళికను ప్రకటించారు. మౌంట్ బాటన్ ప్లాన్ అని కూడా ఈ ప్రణాళికను పిలుస్తారు. స్వాతంత్ర్యం, విభజన, సంక్లిష్ట సమస్యలను పరిష్కరించడానికి ఒక మార్గంగా భారతదేశ చివరి వైస్రాయ్ లార్డ్ మౌంట్ బాటన్ ఈ ప్రణాళికను ప్రకటించారు. బ్రిటిష్ ఇండియాను భారతదేశం, పాకిస్తాన్లుగా విభజించడం, కొన్ని ప్రాంతాలలో సరిహద్దు కమిషన్లు ఏర్పాటు చేయడం వంటివి ఈ ప్రణాళికలో ఉన్నాయి. 1989లో చైనా బీజింగ్లోని టియాన్మెన్ స్క్వేర్లో విద్యార్థుల నేతృత్వంలో తీవ్ర నిరసనలు జరిగాయి. అయితే చైనా ప్రభుత్వం విద్యార్థులను హింసించి నిరసనలను అణిచివేసింది. ఈ నిరసనలు రాజకీయ, ఆర్థిక సంస్కరణల కోసం జరిగాయి. అయితే చైనా సైన్యం నిరసనకారులపై కాల్పులు జరిపి అనేక మందిని చంపివేసింది. చైనా ప్రభుత్వం జరిపిన ఈ ఊచకోతపై ప్రపంచవ్యాప్తంగా తీవ్ర నిరసనలు వెల్లువెత్తాయి. ఈ ఘటనను టియాన్మెన్ తిరుగుబాటు అని కూడా పిలుస్తారు. కాలం ముందుకు సాగుతున్నా చరిత్రలో కొన్ని సంఘటనలు చిరస్థాయిగా నిలిచిపోతాయి. అలాంటి విశేషమైన సంఘటనలతో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూ ఉండండి PMC. ప్రతిక్షణం సత్యదర్శనం.